గగన్ అపూర్వకి ఫోన్ చేసి, అపూర్వ నేను రిలీజ్ అయ్యానని చెప్పి బాగా అప్సెట్ అయినట్టున్నావని చెప్పి అంటూ ఉంటే, నేనెందుకు అప్సెట్ అవుతానురా, నువ్వు జైల్లో ఉండి అక్కడ శిక్ష అనుభవిస్తున్న ప్రతి క్షణం కూడా నేను ఎంజాయ్ చేస్తూనే ఉన్నాను. పోలీసులు అక్కడ నిన్ను లాఠీతో బాగా కొట్టారట కదా, అప్పుడు నేను ఇంకా ఎంజాయ్ చేశాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అప్పుడు గగన్ నేను కూడా నిన్ను అలాగే దెబ్బ కొట్టాలని డిసైడ్ అయిపోయాను అపూర్వ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ నువ్వు నన్నేం చేయగలవని చెప్పి అంటూ ఉంటే, మీ ఇంటికి వచ్చి భూమితో నీ ముందు నీ కూతురు ముందు క్లోజ్గా మూవ్ అయితే సరిపోదా, ప్రతి క్షణం కూడా అప్పుడు నువ్వు నరకం అనుభవిస్తూనే ఉంటావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నువ్వు నా ఇంట్లో అడుగు పెట్టి చూడరా తెలుస్తుంది నేనేం చేస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నువ్వు నన్నేం చేయలేవు అపూర్వ, ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుండి ఒక లెక్క, అనవసరంగా నాతో పెట్టుకున్నానని చెప్పి ప్రతి క్షణం కూడా నువ్వు ఏడ్చే రోజు దగ్గరలోనే ఉంది. ఇకపై నువ్వు వెయ్యబోయే ప్రతి అడుగు కూడా నా ఆధ్వర్యంలోనే జరుగుతుంది అని చెప్పి గగన్ అపూర్వకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక అలా గగన్ అపూర్వకి వార్నింగ్ ఇచ్చి ఫోన్ పెట్టేసిన తర్వాత భూమి నైని ప్లాన్ ప్రకారం ఇంటికి వస్తుంది. ఇక ఇంటికి వచ్చి అపూర్వతో, కృష్ణప్రసాద్ మామయ్య ఎక్కడున్నాడు పిన్ని, ఆయనతో నేను అర్జెంటుగా మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు అపూర్వ అంత అర్జెంటుగా నువ్వు ఆ కృష్ణప్రసాద్తో ఏం మాట్లాడాలని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అదంతా నీకు అనవసరం, గగన్ గారిని ఎవరైతే ఇరికించారో వాళ్ళకి శిక్ష పడే టైం వచ్చేసింది, అందుకు నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది, ఆ విషయం గురించే నేను మామయ్యతో మాట్లాడాలి అని చెప్పి అలా భూమి పరిగెత్తుకుంటూ కృష్ణప్రసాద్ గదిలోకి వచ్చి, చెర్రీ నీతో కూడా మాట్లాడాలి, నువ్వు కూడా రా అంటూ చెర్రీని కూడా తీసుకుని వెళ్తుంది. ఇక అప్పుడు అపూర్వ ఇది మళ్ళీ ఏం ప్లాన్ చేయబోతుంది, ఎలాగైనా సరే దీని ప్లాన్ ఏంటో తెలుసుకోవాలని చెప్పి ఇక భూమి ఉచ్చులో చిక్కుకొని అలా గోడ చాటు నుండి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. అప్పుడు భూమి కావాలనే కృష్ణప్రసాద్తో, మావయ్య గగన్ గారి మీద ఉన్న కేసుని పూర్తిగా కొట్టేయడానికి నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది మావయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఏంటమ్మా అది అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఆ రాజారత్నానికి బాగా డబ్బు పిచ్చట, ఇప్పుడే నేను అతని గురించి ఎంక్వైరీ చేసి వస్తున్నాను. గగన్ గారిని ఇరికించడానికి ఎవరైతే అతనికి డబ్బులు ఇచ్చారో వాళ్ళకంటే రెట్టింపు డబ్బు మనం ఆ రాజరత్నానికి ఇస్తే అప్పుడు ఆ రాజారత్నం మన వైపు తిరిగిపోతాడు. గగన్ గారు పూర్తిగా నిర్దోషిగా బయటకు వచ్చి ఆయన మీద ఉన్న కేసు కూడా కొట్టివేస్తారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మంచి ఐడియా అమ్మా, అయితే మనం ఆ రాజారత్నానికి ఉన్న డబ్బు పిచ్చిని క్యాష్ చేసుకుందాం అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అప్పుడు చెర్రీ నువ్వు సూపర్ భూమి, భలేగా ఇన్వెస్టిగేషన్ చేసావు, ఆ రాజారత్నానికి మనం డబ్బాశ చూపించి ఎలాగైనా సరే అన్నయ్యని కాపాడుకుందామని చెప్పి చెర్రీ కూడా అంటూ ఉంటాడు. అమ్మ భూమి, నువ్వు ఆ రాజరత్నం గురించి ఇంతలా ఇన్వెస్టిగేషన్ చేసావా? ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు అనుకున్నది జరగనివ్వను. ఆ గగన్ గాడిని ఎలాగైనా సరే మళ్ళీ జైలుకే పంపిస్తాను అని చెప్పి రాజరత్నానికి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక పోలీస్ స్టేషన్లో ఉన్న రాజరత్నం ఫోన్ లిఫ్ట్ చేస్తూ ఉంటాడు. రే, నేను అపూర్వని మాట్లాడుతున్నాను. ఆ భూమి ఎలాగైనా సరే ఆ గగన్ గాడి మీద ఉన్న కేసు కొట్టేయించడానికి ప్రయత్నాలు మొదలుపెట్టింది. వాళ్ళు నీకు నేను ఇచ్చిన డబ్బు కంటే ఎక్కువ డబ్బిచ్చి వాళ్ళ వైపు మలుపుకోవాలని చూస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు వాళ్ళ వైపు తిరిగిపోవద్దు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, లేదు మేడం, నేను వాళ్ళు ఎంత డబ్బిచ్చినా మీ వైపే నిలబడతాను అని చెప్పి అంటూ ఉంటాడు. చూడు, నువ్వు ఇప్పుడు నా ముందు ఇలాగే మాట్లాడి తర్వాత మాట మార్చి వాళ్ళ వైపు తిరిగిపోవాలని ప్రయత్నిస్తే నేను చెప్పింది గుర్తుంది కదా, నీ కుటుంబాన్ని నాశనం చేస్తాను అని చెప్పి అపూర్వ బెదిరిస్తూ ఉంటుంది. లేదు మేడం, నేనెందుకు అలా చేస్తాను, నా భార్య బిడ్డలు క్షేమంగా ఉండడమే నాకు కావాలి అని చెప్పి రాజారత్నం అంటూ ఉంటాడు. అపూర్వ పక్కకొచ్చి ఫోన్ మాట్లాడుతూ ఉంటే అదంతా కూడా భూమి వీడియో తీస్తుంది. ఇక అపూర్వ మాట్లాడిన ప్రతి మాట కూడా వీడియోలో రికార్డ్ అయిన తర్వాత భూమి ప్రైవేట్గా నైనిని కలుస్తుంది. మేడం, మీరు చెప్పినట్టుగానే చేశాను, ఇదిగోండి ఆ అపూర్వ రియాక్షన్ ఎలా ఉందో చూడండి అని చెప్పి భూమి ఆ వీడియోని చూపిస్తూ ఉంటే, అయితే నా గెస్ కరెక్టే అన్నమాట. గగన్ మీదున్న కోపంతో ఆ అపూర్వ కావాలనే గగన్ని ఇరికించింది అని చెప్పి నైని అంటూ ఉంటుంది. అవును మేడం, మీరు వేసిన ప్లాన్ వల్ల ఆ అపూర్వ చేసిన తప్పు బయటపడింది, చాలా thanks madam అని చెప్పి భూమి అంటూ ఉంటే, నువ్వు నాకు thanks చెప్పడం కాదు భూమి, నేనే మీకు సారీ చెప్పాలి. అన్యాయంగా గగన్ గారిని అరెస్ట్ చేసి ఆయన మీద నేను చేయి కూడా చేసుకున్నాను. ఈ విషయంలో నేను పొరపాటు చేశాను, అందుకే I'm really sorry అని చెప్పి నైని అంటూ ఉంటే, మేడం మిమ్మల్ని నేను కూడా మొదట అపార్థం చేసుకున్నాను, గగన్ గారిని అన్యాయంగా అరెస్ట్ చేశారని. మీ మీద నాకు మొదట కోపం వచ్చింది మేడం, కానీ ఇప్పుడు గగన్ గారి మీద ఉన్న కేసు కొట్టేయడానికి మీరు నాకు సాయం చేస్తున్నారు, చాలా thanks అని చెప్పి భూమి నైనికి చెబుతూ ఉంటే, అప్పుడు నైని, నువ్వు గగన్ పూర్తిగా నిర్దోషిగా బయటకు రావాలంటే నువ్వు ఇంకొక పని కూడా చేయాలి, రాజారత్నం ఫ్యామిలీని కలవాలి అని చెప్పి నైని భూమికి తన ప్లాన్ మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. అలాగే మేడం, ఈరోజు నేను వెళ్ళి రాజారత్నం ఫ్యామిలీని కలుస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక భూమి ఇంటికి వచ్చేసరికి గగన్ సోఫాలో కూర్చొని ఉంటాడు. గగన్ గారు మీరెప్పుడొచ్చారు అని చెప్పి భూమి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక ఇంతలో మెట్లు దిగుతూ వస్తున్న అపూర్వ, రే నువ్వేంట్రా నా ఇంట్లో, మర్యాదగా వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి అపూర్వ, నన్ను చూడగానే నీలో భయం మొదలైంది కదా, అందుకే ఎందుకు వచ్చావని అలా అడుగుతున్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నిన్ను చూస్తే నాకు భయం ఏంటిరా, అయినా అసలు నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నా లవర్ భూమి ఉండేది ఇక్కడే కదా, అందుకే నేను తన కోసం వచ్చాను అని చెప్పి భూమి నువ్వు తిన్నావా అని చెప్పి అంటూ ఉంటే, లేదు గగన్ గారు ఇంకా తినలేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నాకు బాగా ఆకలిగా ఉంది, రా ఇద్దరం కలిసి భోజనం చేద్దామని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. తర్వాత డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి గగనే ఈరోజు ఏమేం కర్రీస్ ఉన్నాయని చెప్పి అలా అన్నీ కూడా ఓపెన్ చేసి చూస్తూ ఉంటే అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది. తర్వాత భూమి మీరు కూర్చోండి గగన్ గారు, నేను వడ్డిస్తాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్ లేదు భూమి, నేనే నీకు వడ్డిస్తాను, ప్రేమగా నా చేత్తో తినిపిస్తాను అని చెప్పి అలా భూమిని కూర్చోబెట్టి తనకి భోజనం వడ్డిస్తూ తినిపిస్తూ ఉంటే మీరు కూడా తినండి గగన్ గారు అని చెప్పి భూమి గగన్కి తినిపిస్తూ ఉంటుంది. ఇద్దరు అలా కావాలని ప్రేమగా ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటే ఇదంతా చూస్తున్న నక్షత్రకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. మమ్మీ అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, వాళ్ళిద్దరూ మన కళ్ళ ముందే రొమాన్స్ చేసుకుంటూ ఉంటే నువ్వేం చేస్తున్నావు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే అప్పుడు అపూర్వ ఏయ్ భూమి ఏంటే ఇదంతా అని చెప్పి అంటూ ఉంటే, పిన్ని గగన్ గారు నాకు కాబోయే మొగుడు, మేము కాబోయే భార్యాభర్తలమే కదా, ఇలా చనువుగా ఉంటే తప్పేంటి అని చెప్పి అంటూ ఉంటే, మీరు ఇలా ఉండాలంటే ఎక్కడికైనా పోయి చావండి, అంతేకాని నా ఇంట్లో ఇలా రొమాన్స్ చేసుకోవడం బాగోలేదని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో భూమి పిన్ని మీరు మర్చిపోయినట్టున్నారు, నేను కూడా ఈ ఇంటి వారసురాల్ని, మీకంటే ఎక్కువ హక్కులు నాకే ఉన్నాయి, నువ్వేమీ నా కన్న తల్లివి కాదు కదా నాకు చెప్పడానికి. మా నాన్న ఏదైనా అంటే నేను పడతాను కానీ నువ్వంటే కాదు అని చెప్పి భూమి ఆవిడ మాటలకేం కానీ మీరు తినండి గగన్ గారు అని చెప్పి అలా కావాలని అపూర్వని రెచ్చగొట్టడానికి గగన్కి తినిపిస్తూ ఉంటుంది. తినిపించుకోండి తినిపించుకోండి, ఇవాళ ఒక్కరోజే కదా, రేపు ఉదయం ఆ రాజరత్నాన్ని కోర్టుకు తీసుకొని వెళ్తున్నారు. కోర్టులో వాడు గగనే ఇదంతా చేయించాడని సాక్ష్యం చెబితే గగన్కి శిక్ష పడడం ఖాయం, అప్పుడు ఎలాగో వాడు జీవితాంతం జైల్లోనే ఉండిపోతాడు కదా అని చెప్పి అపూర్వ సైలెంట్గా గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే రాజరత్నాన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. ఇక అప్పుడు అపూర్వ రాజరత్నం ఖచ్చితంగా గగన్ పేరు చెబుతాడని ధీమాగా కూర్చొని ఉంటుంది. ఇక గగన్, శారద, భూమి ముగ్గురు కూడా కాస్త టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడు జడ్జి గారు రాజరత్నాన్ని ప్రశ్నిస్తూ, చెప్పు, నీ చేత ఇదంతా చేయించిందెవరు, శరత్చంద్ర గారి మీద ఎందుకు హత్యాయత్నం చేశావని చెప్పి అంటూ ఉంటే, సార్ ఇదంతా నా చేత చేయించింది అపూర్వ సార్ అని చెప్పి రాజరత్నం అపూర్వ పేరు చెప్పడంతో అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇకప్పుడు భూమి రాజరత్నం కుటుంబాన్ని కలిసి రాజరత్నం కూతురికి గుండె ఆపరేషన్ చేయిస్తానని మాటిచ్చి రాజరత్నం పిల్లలను జీవితాంతం గగన్ చదివిస్తాడని చెప్పడంతో ఇకప్పుడు రాజరత్నం భార్య భూమికి దండం పెట్టి పోలీస్ స్టేషన్కి వచ్చి రాజారత్నాన్ని కలిసి గగన్ గొప్పతనం గురించి చెప్పడంతో ఇక రాజారత్నం మనసు మారిపోయి అపూర్వ గురించి కోర్టులో నిజం చెప్పేస్తూ ఉంటాడు. ఇక అలా భూమి రాజరత్నం అపూర్వ పేరు చెప్పడంతో ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అపూర్వ లేచి నిలబడుతూ, రే ఏం మాట్లాడుతున్నారా నువ్వు, మా బావని చంపమని నేను నీకు డబ్బులు ఇవ్వడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, అపూర్వ గారు మీరు ఏదైనా ఉంటే బోన్లోకి వచ్చి మాట్లాడండి అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. ఇక అప్పుడు అపూర్వ, లేదు జడ్జి గారు, ఇతను అబద్ధం చెప్తున్నాడు, నా భర్తని నేనెందుకు చంపాలనుకుంటానని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఆస్తి కోసం అని చెప్పి రాజారత్నం అంటూ ఉంటాడు. ఈవిడ శరత్చంద్ర గారికి రెండో భార్య, మొదటి భార్య కూతురు బతికే ఉందని తెలిసిన తర్వాత శరత్చంద్ర గారు ఆస్తి అంతా కూడా భూమి గారి చేతిలో పెట్టాలని నిర్ణయించుకున్నారు. ఇక గెస్ట్ హౌస్లో కూడా దీని గురించే డిస్కషన్ జరగడంతో ఆ కోపంతోనే అపూర్వ మేడం ఆయన్ని చంపాలని చూసింది. అది కుదరకపోవడంతో ఆయన కోమాలోకి వెళ్ళిపోవడంతో మళ్ళీ నాకు సుపారీ ఇచ్చి ఆయనను చంపడానికి ప్రయత్నించినట్టుగా నటించమని, గగన్ పేరు చెప్పేయమని, గగన్కి శిక్ష పడిన తర్వాత అప్పుడు శరత్చంద్రాని మళ్ళీ చంపమని చెప్పిందని ఇక అలా అపూర్వ మీద రాజారత్నం కోర్టులో చెప్పడంతో జడ్జి గారు అపూర్వకి శిక్ష విధించబోతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.